Hello everyone, విశ్వంతో మనం మన కోరికలు ఎలా చెప్పాలి, అసలు UNIVERSE తో ఎలా Connect అవ్వాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఆ విశ్వ రహస్యం ఏంటి? మనుషులుగా మన పని మనకి కావాలనుకున్న వాటి గురించి ఆలోచించటం, మనకేం కావాలో స్పష్టంగా మనం ముందుగానే నిర్ణయించుకోవాలి. ఇక అక్కడి నుంచి ఈ విశ్వంలోని అతి గొప్ప ఆకర్షణ సిద్ధాంతం, దానిని మనం పూర్తిగా తెలుసుకోవాలి. అసలు లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి, ఇలాంటి అనేక విషయాలు తెలుసుకుందాం. Welcome to my channel. నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. ప్రస్తుతం మీ జీవితం మీ గతంలో ఆలోచించిన దాన్ని మీరు అనుభవిస్తున్నారు. ఇప్పుడు అనుభవిస్తున్న ఈ జీవితం ఎవరిదైనా సరే, దీనికి ముందు మీరేం ఆలోచించారు, ఏం కోరుకున్నారు, తెలుసో తెలియకో, బాధనో ఏడుపునో నిజంగా ఆనందాన్నో దేన్ని వ్యక్తం చేశారో, ఈ ప్రపంచంలోని అతిపెద్ద క్యాట్లాగ్లోంచి మీరు ఏం కోరుకున్నారో మీరు మర్చిపోయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఈ జీవితం అనుభవిస్తున్న దానికి గతంలో మీరు కోరుకున్నదే ఇప్పుడు మీరు అనుభవిస్తున్నారు. మీరు అంత గొప్ప విషయాలు ఏం కోరుకున్నారు, గొప్ప గొప్పగా ఏం అనుభవిస్తున్నారో వాళ్ళకి తెలుసు. కాకపోతే మీ జీవితంలో ప్రతి విషయం గురించి అన్నిటికన్నా ముఖ్యమైన ఆ ఆలోచనలే ముఖ్యంగా మీకు తిరిగి తీసుకొస్తాయి. ఇక్కడ ఏమంటున్నారంటే, ఈ అతి శక్తివంతమైనటువంటి అనంత విశ్వంలో ఈ అన్ని గ్రహాలు, కోట్ల నక్షత్రాలు, ఆ భూమి అనే గ్రహంలో మనం ఎక్కడో చిన్న చిన్న ఇసుక రేణువులాగా ఉన్నాం. అలాంటి గ్రహాలు చాలా విశ్వంలో అనంత శూన్యంలో అదే పనిగా తిరుగుతున్నాయి, చిన్న చిన్న బాల్స్ కింద. అంటే ఆ విశ్వానికి అంతం లేదు, చివరంటూ లేదు. అలాంటి గొప్ప విశ్వంలోకి మనలోని ఆత్మ ద్వారా ప్రతిరోజు 70,000 థాట్స్ని మనం తెలుసో తెలియకో ఆ అనంత విశ్వంలోకి మనం పంపించేస్తూ ఉన్నాం. వాటిలో మనకి చెడు చేసే ఉంటాయి, తెలుసో తెలియక మంచి చేసే ఉంటాయి. కాకపోతే లా ఆఫ్ అట్రాక్షన్ తెలిసిన వాళ్ళు వాళ్ళ జీవితాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దుకునే ఆలోచనలే అనంత విశ్వంలోకి పంపిస్తారు. ఇది సీక్రెట్, ఇది రహస్యం. మనకేం కావాలో దాన్ని పంపించి వాటిని పొందటం, this is the secret. అయితే ఆ సీక్రెట్ అందరూ పాటిస్తున్నారా అంటే లేదు. చాలామంది బ్లాక్స్తో నిండిపోయి ఉంటారు. ఉదయం లేస్తే గొడవలు, ఇరిటేషన్స్, అనారోగ్యాలు, ఇంకా రకరకాల చిన్నప్పటి నుంచి పేరుకుపోయిన కొన్ని లక్షల కోట్ల ఆ ఫ్రేమ్స్ నిండిపోయి ఆ వ్యక్తిని ఎదగనీయకుండా, ఏం కోరుకున్న కాన్సన్ట్రేషన్ పెట్టనివ్వకుండా, తన జీవితాన్ని ఎదుగు లేకుండా అక్కడే ఆపేస్తుంది. దానికి కారణం ఆ మానసిక శక్తుల ప్రకంపనలే అస్తిత్వంలో అన్నిటికన్నా అతి సున్నితమైనవి. ఆ కారణంగా అతి శక్తివంతంగా ఆ బ్లాక్స్ పెరిగిపోయాయి. వాటిని రిమూవ్ చేస్తూ, క్లియర్ చేస్తూ కొత్త జీవితంలోకి అడుగు పెట్టాలంటే లా ఆఫ్ అట్రాక్షన్ అతి ముఖ్యమైనది. ఇది తప్ప ఈ ప్రపంచంలో దేన్ని కూడా ఆ బ్లాక్స్ తీయలేవు. ఈ ఆలోచనలు అయస్కాంతం లాంటివి. ఆలోచనలకి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. మీరు ఆలోచిస్తున్నప్పుడు అవి విశ్వమంతటా వ్యాపిస్తాయి, పంచభూతాల్లోకి వెళతాయి, విశ్వలోకాల్లోకి వెళతాయి. ఈ అనంత మనలోని దివ్యశక్తి మొత్తం ఈ విశ్వలోకాల్లో ఎక్కడ ఏముందో మొత్తం తిరిగేసి వచ్చేస్తుంది అనమాట. సెకండ్స్లో సపోజ్ మీరు పడుకుని ఉన్నారు, గాఢమైన నిద్రలో ఉన్నారు. మీ ఆత్మ మన భూమి అనే గ్రహం మీద మాత్రమే తిరగదు, వేరే గ్రహాల మీద, విశ్వలోకాలు, అనంత విశ్వశక్తి దగ్గరకు సహా మొత్తం స్వర్గంలోని నిధులు కూడా చూసొస్తుంది. మొత్తం అన్ని తిరిగేస్తుంది. ఈ లోపు మిమ్మల్ని ఎవరైనా లేపుతుంటే చాలా సమయం లేవకుండా ఉంటారు, సడన్గా నిద్రలేస్తారు. అంటే మిమ్మల్ని లేపే సమయానికి ఆత్మ మిమ్మల్ని లేపుతున్నారని తెలుసుకుని వితిన్ సెకండ్స్లో ఆ దాంట్లోకి బాడీలోకి వెళ్ళిపోతుంది. అయితే అప్పటి వరకు మీరు చాలా గాఢంగా పడుకుంటారు. ఎంత లేపినా లేవట్లేదే అంటుంటారు. సడన్గా ఆత్మ వచ్చి చేరుతుంది, తను లేపుతున్నారని చెప్పేసి. ఇదంతా ఒక బ్రహ్మరహస్యం అన్నమాట. ఈ సబ్జెక్టు లోతుల్లోకి వెళితే అసలు ఆత్మ ఏంటి, అది ఎప్పటి నుంచో వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉండటం ఏమిటి, మళ్ళా లక్షల కోట్ల సంవత్సరాలు ఎప్పటికీ ఉండటం ఏంటి, అంత పవర్ఫుల్ శక్తి మనలో ఉందా? దాన్ని ఉపయోగించకుండా మనం పిచ్చ పిచ్చ పనులన్నీ చేస్తున్నాం. సైన్స్లో ఏం చెప్పబడుతుందంటే నీలోని కోట్ల కణాలకు ఎనర్జీ ఉంది. ఆ ఎనర్జీ లెవెల్స్ విశ్వంలోకి నువ్వు పంపిస్తే, నీ ఆత్మ ద్వారా ఆ కోరిక రూపంలో గనక నువ్వు పంపిస్తే అది ఈ ప్రపంచంలోకి తిరిగి నీకు నీ కళ్ళ ముందు ఉండేలా చేస్తుంది అని అనంతమైన విశ్వశక్తి తెలియచేస్తుంది. కానీ మనిషి అజ్ఞానంలో జీవిస్తున్నాడు, ఎవరి మీదో ఆధారపడటానికి ట్రై చేస్తున్నాడు. నాకేం తెలీదు, ఏం చేయాలో చెప్పండి అని చెప్తూ ఎప్పటికప్పుడు జ్ఞానాన్ని పెంపొందించుకోకుండా నాకేమీ రాదు అని మాట్లాడుతున్నాడు. మీరంటే అంటుంటారు, నాకు అసలు ఏమి చేత కాదండి, నేను తెలివి తగ్గిన వాళ్ళని ఇట్లా మాట్లాడుతుంటారు. వాళ్ళు అలా మాట్లాడుతున్నారంటే వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు.
తెలియక మాట్లాడుతున్నారు, కావాలని కూడా. ఎవరి జీవితమైనా అత్యద్భుతంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. నేను హ్యాపీగా ఉండాలి, నేను హెల్దీగా ఉండాలి, నేను ఫ్యూచర్లో ఫోకస్డ్ అంటే ఒక దూసుకుపోయే వ్యక్తిగా ఉండాలి, బ్లెస్డ్, యూనివర్స్ బ్లెస్ కలిగి బ్లెస్సింగ్స్తో నిండిపోయి ఉండాలి, నేను యూనివర్స్కి గ్రేట్ఫుల్గా ఉండాలి, నేను మోటివేటెడ్ అయి ఉండాలి లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల ద్వారా అని తప్పకుండా కోరుకుంటారు లా ఆఫ్ అట్రాక్షన్ తెలిసిన వాళ్ళు. తెలియని వాళ్ళు అయోమయంలో ఉంటున్నారు. ఒక రాతి విగ్రహాన్ని దగ్గరికి వెళ్ళి అదే పనిగా పూజలు చేస్తూ ఉన్నారు. యూనివర్స్ ఏం చెప్తుంది? నువ్వు పూజలు చేస్తున్నావు అదే పనిగా, నేను అన్ని గమనిస్తున్నాను, నువ్వేం చేస్తున్నావో అవే నీకు రిటర్న్ వస్తాయి. ఆకర్షణ సిద్ధాంతం ఒక హెచ్చరిక చేస్తుంది అనమాట. చేసి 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 అలసిపోతున్నావు, దేవుడు ఉన్నాడు, అయితే దేవుణ్ణి కోరుకునే విధానాన్ని నువ్వు తెలుసుకోవట్లేదు. ఆ మహోన్నతమైన విశ్వశక్తి అన్న గాడ్ అన్న ఒకటే. ఇక్కడ మన ఆకర్షణ సిద్ధాంతం ప్రకారం, లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం ఒక రాయి చుట్టూ తిరిగి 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 ప్రదక్షిణలు చేసి సంవత్సరాలు వెళ్ళిపోతుంటాయి. మరి కోటీశ్వరుడు, ప్రపంచంలోనే నెంబర్ 1 కుబేరుడు ఏం చేస్తున్నాడు? సింపుల్గా thank you God అని కృతజ్ఞతలు చెప్తున్నారు. మనం కష్టాలు చెప్పుకుంటాం ఆ కాస్మిక్ ఎనర్జీ దగ్గరికి వెళ్ళాలి. దేవుణ్ణి ఎవరు వదిలిపెట్టమని చెప్పట్లేదు. దేవుడు కూడా కోరుకుంటాడు, నువ్వెలా పూజిస్తావు నన్ను అని. నువ్వు కష్టపడిపోయి మోకాళ్ళ మీద పాకి కొబ్బరికాయలు చాలా కొట్టేసి అలసిపోయి నీరసంగా ఉండిపోయి నువ్వు ఉపవాసం చేసి నీ శరీరాన్ని హింసించుకుంటే నేను ఆనందపడతానా అంటే, నేను అంత ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టేసేలాగా ఆ వ్యక్తి ఆకలితో మాడిపోయి ఎన్నో ప్రయాసాలు కోర్చి మోకాళ్ళు కొట్టుకుపోయేలాగా ఆ రక్తం చూశాక అతనిలో విపరీతమైనటువంటి ఆ ఇరిటేషన్, బాధ, ఏడుపు చూశాక నేను కరుణిస్తానా అంటే దేవుడు ఇలా ఉంటాడు, ఇంత ఆ పదాలు మనం యూజ్ చేయాలి అంటే మీరు బాధలో ఎక్కువైపోతే అతను శాంతించి అప్పుడు మన కోరికలు నెరవేరుస్తాడని చాలామంది అనుకుంటారు. నేను కష్టాలు పడితే, కష్టపడి ఎక్కి ఎక్కి అక్కడ చేరుకుంటే, చాలా ప్రయాసాలు కోర్చుకుంటే, టెన్షన్స్ గురైపోయి ఏడుస్తే దేవుడు కరుణిస్తాడని అనుకుంటున్నారు. ఇక్కడ సైన్స్ తెలియాలి ప్రతి ఒక్కరికి కూడా. సైన్స్, ఇవన్నీ గ్రహాలు. భూమి అనేది ఒక గ్రహం, దీంట్లో వాటర్ శాతం 70% ఉంది, అడవిల శాతం 20% ఉంది, మనుషులు కోట్ల జీవరాశులు 10% ఉన్నారు, ఇంకా అంతు చిక్కని ఎన్నో ఉన్నాయి. అలాగే సూర్యుడు అనే గ్రహం మీద, ఈ గ్రహం మొత్తం భూమి కంటే 1,00,000 రెట్లు పెద్దది, మండుతూనే ఉంటుంది. స్పేస్ మొత్తం నిండిపోయి ఉంటుంది మంటలతో, కొన్ని వేల కిలోమీటర్లు ఎగసిపడతా ఉంటాయి. అక్కడ మనిషి జీవించడానికి అవకాశం లేదు. ఏ జీవరాశి కూడా అసలు అక్కడికి చేరుకోలేరు. ఫస్ట్ ఎవరు కూడా, ఏ సైంటిస్ట్ కూడా సూర్యుని దగ్గరికి వెళ్ళటానికి ట్రై చేయలేదు. అది ఎప్పుడు చాలా కిలోమీటర్ల దూరం నుంచి ఆ బైనాక్యులర్తో ఖరీదైనటువంటి వాటితో చూస్తే అది ఎప్పుడు మండిపోతుంది సూర్యుని గ్రహం. దాని మీద మనిషి జీవించడానికి అసలు ఛాన్సే లేదు.
అలాంటి గ్రహం అదొక గ్రహం, చంద్రుడు అదొక గ్రహం, కుజుడు, శని గ్రహం, చాలా ఇలా ఇలా కోట్ల నక్షత్రాలు ఉన్నాయి. ఒక బాల్ లాగా అంత పెద్ద ఈ భూమి మనకు చూస్తే కొన్ని కిలోమీటర్ల మేర, వేల కిలోమీటర్ల మేర ఉంటుంది. కానీ ఆ UNIVERSEలో చూడండి, చిన్న బాల్ లాగా మనం చంద్రమండలం ఏం చూస్తే చిన్న బాల్ లాగా కనిపిస్తుంది. అక్కడ ఎక్కడో ఉన్నాం మనం. ఇంకా అసలు UNIVERSE అనేది అతి పెద్దది, చివరి భాగం కనిపించడం అసాధ్యం అన్నమాట. ఎండింగ్ అంటూ లేదు. అంత పెద్ద UNIVERSEతో నువ్వు కనెక్ట్ అవుతున్నావు అంటే నీ కోరికలు ఎలా నెరవేరాలి? విశ్వం ఏం చేస్తుంది? నీలోని ఆత్మని తన అండర్లో పెట్టుకుంది. అంటే సైంటిస్ట్ నికోలస్ టెస్లా, న్యూటన్ వీళ్ళు ఏం చెప్పారు? మన ఆత్మతో అనంత విశ్వశక్తికి కనెక్ట్ ఉంది. మీరు ఏ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా నుంచి ఫోన్ చేస్తే ఇండియాకి మీకు వైర్లు కనిపించకుండా, ఆ టవర్స్ ఎక్కడ ఉన్నాయో కనిపించకుండా మీకు వాయిస్ ఎలా వినిపిస్తుందో, ఆ అనంతమైన విశ్వశక్తిలోకి నీలోని ఆత్మ ద్వారా, ఆ పవర్ఫుల్ అయిన ఆత్మ ద్వారా వైర్లెస్ కనెక్షన్ ఉంది. నువ్వు ఇక్కడ ఏడుస్తున్నావా, ఓకే నీకు ఏడుపు కావాలా అని అక్కడి నుంచి ఎన్నో రెట్లు వస్తుంది. ఇది సైన్స్. నువ్వు నవ్వుతున్నావా, నీకు నవ్వులు కావాలా అని ఎక్కువ రెట్లు వస్తుంది. నువ్వు ఏం కోరుకుంటావో దాన్ని పొందుతావు. భగవద్గీతలో ఏముంది? యద్భావం తద్భవతి. మన ఆలోచనలు మార్చుకోకపోతే వేది రాదు. అంటే మనం క్రియేటర్స్ని, మనలోని ఆత్మ ద్వారా ఈ టెక్నాలజీ అన్నీ కనిపెట్టాం. 5G technology, current, internet, ఎదుగుతున్నటువంటి ప్రపంచం, విమానాలు, రైట్ బ్రదర్స్ గాల్లో ఎగిరేలాగా మన సబ్ కాన్షియస్ మనసుతో మాట్లాడిన తర్వాతే అది సాధ్యమైంది. నికోలా టెస్లా కూడా గొప్ప శక్తితో, తనలోని గొప్ప గొప్ప శక్తితో ప్రతి రాత్రి మాట్లాడేవాడు. ఆ విధంగా థామస్ ఎడిసన్ ప్రతిరోజు సాయంత్రం ఆకాశంలోకి చూస్తూ విశ్వంతోనే మాట్లాడేవాడు. అతనికి విశ్వానికి ఉన్న మధ్య ఆ రహస్యం అదే. స్కూల్లోంచి గెంటేశారు, ఇతను మేము భరించలేమని వాళ్ళ మదర్ని పిలిచి పంపించేశారు లెటర్ ఇచ్చి, మేము చదువు చెప్పలేమని. కానీ అలాంటి వ్యక్తి సైంటిస్ట్ అయ్యాడు. ఈ ప్రపంచానికి ఈ కరెంటుని వెలుగునిచ్చాడు. ఏ వ్యక్తి ఏ విధంగా మారతాడో తెలియదు. ప్రతి ఒక్కరిని తక్కువ అంచనా వేయకూడదు, విమర్శించకూడదు, ఎవరిని కూడా కామెడీ చేస్తూ ఒకలాంటి తక్కువ అంచనా వేస్తూ మాట్లాడకూడదు. తిరిగి నువ్వు అదే పొందుతావు. ఇక్కడ UNIVERSE ఏం చెప్తుందంటే, నువ్వు కుదిరితే అప్రిషియేట్ చేయి, లేదా కామ్గా ఉండు, వేరెవరిని విమర్శించకూడదు. విశ్వ నియమాల్లో మొదటి భాగం అన్నమాట. నువ్వు గొప్పవాడిగా ఉండాలంటే సేవకుడిగా ఉండాలి. ఈ ప్రపంచానికి మేలు చేయాలనుకున్నావా, సైలెంట్ అయిపో. సైంటిస్ట్ చూడండి, ఒక ల్యాబొరేటరీలోకి వెళ్ళిపోతే కొన్ని నెలల పాటు బయటకు రాడు.
ప్రపంచాన్ని అందరినీ మర్చిపోతాడు. అక్కడ ఏం చేస్తున్నాడో ప్రతిరోజు వచ్చి చెప్పడు. తన ఆత్మతో మాట్లాడతాడు. ఆ ఆత్మకి చాలా పవర్ ఉంది, అది మనలోనే ఉంది. ఆ పవర్ మనలో పెట్టుకుని ప్రపంచం అంతా తిరుగుతున్నాం, ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో తిరుగుతున్నాం. కానీ మనం ఒక మెడిటేషన్ చేయాలి, ఒక విజువలైజేషన్ చేయాలి, అనుభూతులు రిలీజ్ చేయాలి, అంతులేని గొప్ప గొప్ప ఆలోచనలు రిలీజ్ చేయాలి. ఒక క్రియేటర్గా క్రియేషన్ బుక్లో మన జీవితాన్ని మనం రాసుకోవాలి. రేపటి భవిష్యత్తు ఎలా ఉండాలి, అత్యద్భుతంగా పదాలు పలుకుతుంటే బాడీలోంచి ఆ వైబ్రేషన్స్ ప్రకంపనలు వెలువ బయటికి వెళ్ళాలి. ఆ తరంగాలు అనంత విశ్వశక్తిలోకి మన ఆత్మ ద్వారా వెళ్ళాలి. అప్పుడు నీ కోరిక నెరవేరుతుంది. ఆషామాషిగా జీవితం పట్ల సరదాగా తీసుకోకూడదు. ఆ సీరియస్నెస్, జీవితం మారాలంటే కణ కణాల్లో ఆ సీరియస్నెస్ పెరిగిపోవాలి. తమాషాగా జీవితాన్ని తీసుకుంటే తమాషాగా ఉంటుంది. ఇక్కడ సైంటిస్టులు అలా ఎలా ఎదిగారు? ఆత్మ ద్వారా. పోగొట్టుకున్న వస్తువులు మన ఆత్మ ద్వారా ప్రతి రాత్రి మాట్లాడినప్పుడు ఎట్లా దొరికాయి? ఒక ఇంటి డాక్యుమెంట్లు కనిపించకపోతే, వాళ్ళ ఫాదర్ చనిపోతే ఆ తర్వాత ఆ డాక్యుమెంట్స్ ఎట్లా దొరికినాయి? నగలు పోతే ఒక అమ్మాయి నగలు ఎలా దొరికినాయి? అలాగే ఒక కారు కోరుకున్న అమ్మాయికి కారు అర్హత కొని లేకపోయినా సరే ఎలా వచ్చింది? ఇంకా ఎన్నో మిరాకిల్స్ ఉన్నాయి. అమెజాన్ అడవిల్లో పైలట్ ట్రైనింగ్ అవుతున్న ఒక వ్యక్తి అంత దట్టమైన అడవిలో ఆ ఫ్లైట్ కూలిపోయి పడిపోయినప్పుడు, బాడీ అంతా నుజ్జు నుజ్జు అయిపోయినప్పుడు, ఆ అమెరికన్ హాస్పిటల్లోకి తీసుకువెళ్ళినప్పుడు డాక్టర్లు చేతులు ఎత్తేసి ఇతన్ని తీసుకురావటమే వేస్ట్, మీరు తీసుకెళ్ళిపోండి అంటే ఆ ఆత్మ ఏం చేస్తుంది? నువ్వు వాళ్ళ మాటలు నమ్మకు, గాలి పీల్చు, గాలి పీల్చు అని చెప్పింది. తను చెప్పినట్టే చేశాడు. ఇంకా కోరుకోమంది, ఏం కావాలి, నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు రాబోయే నెలల్లో? నేను అత్యద్భుతంగా పరిగెట్టాలి, నడవాలి, వేగంగా దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రేయర్ చేసుకోవాలని కోరుకున్నాడు. అది కొద్ది నెలల్లోనే అతను ఏ చెయ్యి కదపలేదు, ఏ కాలు కదపడానికి అవకాశమే లేదు, మొత్తం విరిగిపోయినాయి. ఒక బాడీ కూడా ఎటు స్పందించని స్థితిలో ఉందన్నమాట. కానీ ఆలోచన లోపల రన్ అవుతున్నాయి ఆత్మ ద్వారా. ఆత్మ ఉంది, అదే పవర్ఫుల్. ఈ బాడీ మొత్తానికి ఆత్మ అనేదే హైలైట్. అది ఏ గుండెనైనా రిపేర్ చేస్తుంది, ఏ మన శరీరంలో ఏ పార్ట్నైనా రిపేర్ చేస్తుంది. చాలా సులభంగా నమ్మినప్పుడు క్షణం పాటులో రిపేర్ చేస్తుంది. అంటే సృష్టించిన దానికి పునఃసృష్టి చేయటం కూడా తెలుసు. నమ్మాలి. ఇక్కడ విశ్వాసం, ఒక విశ్వాసం మనిషిని అత్యద్భుత స్థాయిలోకి తీసుకువెళుతుంది. అలా అతను విశ్వసించాడు, విజువలైజేషన్ చేశాడు. ప్రతిరోజు కూడా ఎక్కడ రాయలేదు, అఫర్మేషన్ రాయలేదు, చేతి మీద రాసుకోలేదు, బిర్యానీ ఆకులు కాల్చలేదు, ఇంకా ఏంటేంటో రాస్తారో ఏమీ చేయలేదు అతను. మరి అది ఒరిజినల్ లా ఆఫ్ అట్రాక్షన్. కేవలం మౌనంగా ఆ బెడ్ మీద పడుకుని ఏ కాలు కదపలేదు, చెయ్య కదపలేదు, ఏ మాటలో మాట్లాడలేదు. కేవలం ఇన్సైడ్ ఆలోచనలను విశ్వంలోకి పంపాడు. విశ్వం తీసుకుంది. తన సబ్ కాన్షియస్ మనసు ఏదైతే ఇచ్చిందో ఆ ఇచ్చిన దాన్ని తూచా తప్పకుండా పాటించడమే UNIVERSE పని. బ్లెస్ చేసింది అంతే. వితిన్ 2 మంత్స్లో అతను వేగంగా నడుచుకుంటూ పరిగెట్టుకుంటూ కూడా వెళ్ళిపోతే ఆ డాక్టర్స్ ఆశ్చర్యపోయారు. న్యూస్ ఛానల్స్ అందరూ చుట్టుముట్టారు అతన్ని. ఎలా సాధ్యమైంది ఇది? డాక్టర్స్ ట్రీట్మెంట్ చేయనన్నారు, కానీ మీకు మీరే ఈ విధంగా రికవరీ అవటం అసాధ్యం. వైద్య చరిత్రలోనే ఇది ఒక మిరాకిల్. డాక్టర్సే ఆశ్చర్యపోయారు. కారణం ఏంటని అడిగినప్పుడు తన రహస్యాన్ని చెప్పాడు. ఇది రియల్గా జరిగిన సంఘటన అమెరికాలో, ఇది కల్పితం కాదు. అసలు లా ఆఫ్ అట్రాక్షన్లో కల్పితాలు ఉండవు, కథలు ఉండవు, అంతా సైన్స్, ఒరిజినాలిటీ ఉంటుంది. జ్యోతిష్యం ఉండదు, మూఢనమ్మకాలు ఉండవు, లేనిపోని కల్పితాలు ఇందులో కల్పించి చెప్పటం ఉండనే ఉండదు. ఇప్పుడు నికోలస్ టెస్లా సైంటిస్ట్ ఉన్నాడు, న్యూటన్ ఉన్నారు, అలాగే డి వాలెస్ వాటిల్ ఉన్నారు, రోండా బర్న్ ఉంది, ఇలా అందరూ ఉన్నారు. ప్రముఖ సినిమా యాక్టర్గా హాలీవుడ్లో ఆర్నాల్డ్ గారు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించుకుని ఎలా ఎదిగారో ఉన్నారు. ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. కరెంటు కనిపిస్తుంది, దీని ద్వారా కనిపెట్టారని. ఎదుగుతున్న నగరాలు లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారానే, ఆత్మ ద్వారానే. ఈ కళ్ళ ముందు కనిపిస్తున్న దాన్ని చాలా మంది నమ్మరు. కనపడని దాన్ని జ్యోతిష్యం వైపు రాళ్ళు పెట్టుకుంటే ఈ రాయి వైపు అక్కడికి వెళ్ళి ఏదో చేస్తే అది జరుగుతుందంట అంటూ ఈ అవగాహన లేకుండా, మైండ్ ఎదగకుండా పిచ్చి పిచ్చి పనులను చేస్తూ ఉంటారు. తద్వారా ఎవరికి నష్టం? ప్రపంచం ఈ విధంగా ఎదుగుతుంది దీని ద్వారా అని కళ్ళ ముందు లైవ్ కనిపిస్తున్నా సరే, అన్ని ఖరీదైన బుక్స్ ఉన్నాయి, ఆల్రెడీ సైంటిస్టులు కనిపిస్తున్నారు. అబ్దుల్ కలాం మన ఇండియాలో ఒక ఎంత బాగా పేరు ప్రఖ్యాతులు వచ్చినాయో చూసాం. అప్పటి వరకు సైలెంట్గా ఉన్నారు, పేరు కూడా తెలియదు ఎవరికి కూడా. ఆ ప్రోక్రాన్ అది కనిపెట్టిన తర్వాత ప్రపంచం ఆశ్చర్యపోయింది. ఇలా ఇంతమంది మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. చాలా మందికి ఉద్యోగాలు వచ్చాయి, హెల్త్ క్లియర్ అయింది. HooponoponoPono miracle prayer ద్వారా ఎన్నో ఫలితాలు కనిపించాయి. అప్పటిదాకా టెన్షన్స్ ఎక్కువైపోయి, బ్లాక్సెస్ ఎక్కువైపోయిన వాళ్ళకి అన్నీ క్లియర్ అయ్యాయి. ఇంకా అనుమానం ఎక్కడో పీకుతూ ఉంటుంది, ఎక్కడో ఎక్కడో రన్ అవుతూ ఉంటుంది బ్యాక్గ్రౌండ్లో. అవునా కాదా, అవునా అంటే వాళ్ళకి వాళ్ళే ద్రోహం చేసుకుంటున్నారు. ఇక్కడ UNIVERSE నియమాల్లో నమ్మకం మీదే అన్నీ ఆధారపడతా ఉంటాయి. నమ్మకం లేకపోతే ఏది రాదు. విశ్వసించటం అనేది అతి ముఖ్యమైన అంశం అన్నమాట. మీరు ఒక మానవ ట్రాన్స్మిషన్ టవర్. ఈ భూమి మీద సృష్టించబడిన అన్ని టీవీ టవర్స్ల కన్నా మీరు ఎక్కువ శక్తిమంతులు అని అంటుంది UNIVERSE. అంటే అలాంటి గొప్ప మహోన్నతమైన శక్తి మనలో ఉంది. ఈ విశ్వంలోనే మీరే అన్నిటికన్నా అత్యంత శక్తివంతమైన ట్రాన్స్మిషన్ టవర్. మీ ట్రాన్స్మిషన్ ప్రసారం మీ జీవితాన్ని సృష్టిస్తే అది ఈ ప్రపంచాన్ని సృష్టించింది. ఇది నగ్న సత్యం.
దీన్ని ఎవరు జీర్ణించుకోలేరు. చాలామంది అసలు లా ఆఫ్ అట్రాక్షన్ ఇండియాలో చాలా మందికి తెలియదు. మరి ఫారిన్ కంట్రీస్లో అంత అడ్వాన్స్ టెక్నాలజీ ఎదిగిపోతూ మన అమౌంట్ కంటే వాళ్ళు ఎన్నో రెట్లు మన అమౌంట్ తీసుకుని ఒక డాలర్కి ఇంత అమౌంట్ తీసుకుంటున్నారు, ఒక పౌండ్కి 100 తీసుకుంటున్నారు. మనం అంత తక్కువ స్థాయిలో ఉన్న కారణం ఏంటంటే డెవలప్మెంట్, నమ్మకాలు, ఇంకా ఇంకా మూఢనమ్మకాల వైపే వెళుతూ ఉంటాం. వాస్తవాలు సైన్స్ రూపంలో కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి, కానీ ఆలోచన రాదు. అసలు సైన్సే అర్థం కాదు. సైన్స్ అంటే ఒకటి ఉందని చాలా మందికి తెలియనే తెలియదు. ఆ 10th క్లాస్లో పిఎస్ ఎన్ఎస్ చదివి అక్కడితో మర్చిపోతారు. ఆ తర్వాత నుంచి సైన్స్ ప్రకారం ఈ ప్రపంచం నడుస్తుంది, ఆధారపడింది. మన కోట్ల కణాలు, మన శరీరం కూడా సైన్స్లో నిమగ్నమై ఉంది, సైన్స్ ద్వారా నడుస్తుంది అనే సంగతి చాలా మందికి తెలియదు. ఒక రాయి వెనకాల తిరుగుతూ ఉంటారు, ఒక చెట్టు వెనకాల తిరుగుతూ ఉంటారు, ప్రాణం లేని వాటి వెనకాల తిరిగి తన ప్రాణాన్ని వాటికి పోస్తూ ఉంటారు రోజుల తరబడి, సంవత్సరాల తరబడి. అనుకోకుండా కలలో అంత పెద్ద రాయిని 100 అడుగులు చూపిస్తుంది UNIVERSE. పదే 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 అడిగావు కదా, నువ్వు నాకు కనిపిస్తావు, నాకు ప్రత్యక్షమవు ప్రత్యక్షమవు అని ప్రాణం, ఈ లోపల ఉన్న ఆత్మ ప్రాణం అంతా దేహంలోని ప్రతి కణాన్ని అక్కడ ఎనర్జీని పోయటం ద్వారా దానికి ఎనర్జీ వస్తుంది లేని దానికి. అదే నువ్వు ఉపయోగించుకున్నట్లయితే జీవితంలో అత్యున్నత స్థానానికి చేరుకునేవాడివి అని అంటుంది UNIVERSE. అక్కడ మనలోనే అంతులేని శక్తి ఉంది, దాన్ని ఉపయోగించుకున్నప్పుడు అద్భుతాలు చూస్తారంటుంది UNIVERSE. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటున్నాను. Thank you so much.